సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. పత్తిత్తు కబుర్లు చెప్పి డబ్బు సంపాదించడంలో ఈమెకి ఈమెనే సాటి. వీడియోలో తనంత ఉత్తములు, పండితులు, ధైర్యవంతులు, పవిత్రురాలు మరెవరూ లేనట్టుగా కబుర్లు చెబుతూ ఉంటుంది. వీటితో పాటు బ్రాహ్మణ నింద అంటే చాలా ఇష్టం, శంకరాచార్య పీఠాలంటే ద్వేషం. వీడియో దృష్టి నలుగురి మీద పడి వ్యూస్ పెంచుకోవడానికి ఎంత దిగజారుడుగా తమ్నైల్ పెట్టిందో చూశారు కదా ఈ కమ్మ బ్రాహ్మణ వైష్ణవురాలు. అయితే ఈ తమ్నైల్కి సంబంధించిన వీడియో బాగానే చేసింది, కానీ వ్యూస్ పెంచుకోవడానికి బాగా దిగజారి తమ్నైల్ అంత నీచంగా పెట్టింది. ప్రస్తుతం తమ్నైల్ మార్చేసింది. అయితే తన వీడియోలలో అప్పుడప్పుడు బ్రాహ్మణ జాతిపై విషం కక్కుతూ ఉంటుంది. పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి రాణించడం మొదలుపెట్టిన తర్వాత చాలా అరుదుగా, చాలా తక్కువ మోతాదులో కాపు ద్వేషం కూడా మొదలయ్యింది. ఎందుకంటే ఈమె కుటుంబానికి తెలుగుదేశం పార్టీతో సంబంధం ఉంది. ఓ పక్క వాడుకుంటూనే మరో పక్క ఎదగకుండా అబాస్పాలు చేసే విధానాన్ని అనుసరించటం ప్రాంతీయ సెక్యులర్ పార్టీలకు వెన్ను వెన్నతో పెట్టిన విద్య. అందులో ఈమె సామాజిక వర్గానికి చెందిన పాలకుడు యూటర్న్ అనే పదానికి పెట్టింది పేరు. ఆ విషయం అలా ఉంచితే తమ్నైల్లో ఉన్నట్టుగా అంగం బాగా నొక్కితే ధనవంతులవుతారు అని చెప్పిన ఆవిడనే నొక్కితే ఇంకెంత డబ్బులు వస్తాయో, బాగానే ఉంది ఆవిడి అని కొందరి అనుమానం. డబ్బులు వస్తాయో రావో తెలియదు, కానీ వైషమ్యాలను పెంచే విషపు భావనల దుర్గంధం మాత్రం వస్తుంది. మరికొందరు చెప్పిన అభిప్రాయం ఆమె ఉత్తమ పవిత్రత కూడా అయ్యి ఉండవచ్చు, కానీ అంగం నొక్కడం ఏమిటి, ఎందుకు అలా టైటిల్ పెట్టాలి, పైగా నొక్కితే ధనవంతులవుతారనడం పచ్చి మోసం కాదా? ఫేస్బుక్ యొక్క పోస్ట్ యొక్క కామెంట్లో ఒకరు ఇలా నిలదీశారు. ఈమె తప్పుడు వీడియోలపై ఆధారాలు సంపాదించి ఉగ్ర భార్గవ సేన వాళ్ళు సాక్ష్యాధారాలు చూపుతూ ప్రత్యక్ష ప్రసారంతో కౌంటర్ వీడియోలు తరచూ చేస్తున్నారు.
అందులో పాల్గొనే మహిళల నైతిక స్థైర్యాన్ని దెబ్బతీసి ఆ కార్యక్రమాలలో పాల్గొనలేకుండా చేయటం కోసం కొందరు నీచులు ఎంత నీచంగా కామెంట్లు పెడతారంటే, ఆ కామెంట్లలో ఆ లైవ్ కార్యక్రమంలో పాల్గొనే మగవారికి ఆడవారికి ఒకరితో ఒకరికి రంకు అంటగడతారు. తన బ్రాహ్మణ ద్వేషాన్ని సహించలేక తనతో మాట్లాడడం మానేసిన ఒక బ్రాహ్మణ వైష్ణవ ఆధ్యాత్మిక యూట్యూబర్కి ఒక పండితునితో రంకు అంటగట్టడమే కాక విపిఆర్ వంటి తన అనుచరుడిని ప్రేరేపించి ఆ నీచ బలుపు బామ యూట్యూబ్లో ఆయనతో కూడా వీడియో చేయించింది. ఆ విపి రెడ్డి అనే వైష్ణవుడికి ఆ బ్రాహ్మణ వైష్ణవ యూట్యూబర్తో ప్రత్యక్షంగాను పరోక్షంగాను కూడా పరిచయం లేదు. అయినా కూడా సోదిబామ్మ ప్రేరణతో వాడు చాలా నీచంగా వీడియో చేశాడు. ఈ సోదిబామ ఈ బలుపు బామ యొక్క తీరును ఎండగడుతూ ఎవరు వీడియోలు చేసినా ఆ వీడియోలతో ఆ మహిళా బ్రాహ్మణ వైష్ణవ యూట్యూబర్కి సంబంధం లేకపోయినా ఎంత నీచంగా అభాండాలు వేస్తుందంటే, ఈవిడే వాళ్ళని గిల్లి తనకు వ్యతిరేకంగా వీడియోలు చేయిస్తోందని కమ్యూనిటీ పోస్టులు పెడుతూ ఉంటుంది. మనం రోజు రోజుకు పెరిగిపోతున్న ఎడారి మతస్థుల జనాభా యొక్క దౌష్ట్యాలతో రాబోయే సమీప కాలంలో మన దేశంలోనే మనల్ని హిందువులుగా బ్రతకనివ్వని భయానక వాతావరణం వస్తే పరిస్థితి ఏమిటని హిందువులు ఆందోళనతో ఉన్నారు. ప్రస్తుతం కనబడుతున్న ఏకైక మార్గం హిందువులు ఐక్యంగా ఉండి జాతి ద్రోహులను సంఘటితంగా ఎదుర్కోవటం మినహా వేరొక మార్గం కనబడడం లేదు. ఆ కారణంగా ముందుగా హిందువులను సమైక్యపరచడానికి నానాయాతనలు పడవలసి వస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో కులద్వేషం రగిలించే పని, శైవ వైష్ణవ వైషమ్యాలను తీసుకువచ్చే పని మొదలుపెట్టింది బలుపు బామ. హిందూ సమాజంలో కులద్వేషం తీసుకుని రావడానికి బయటి శక్తులైనా లోపలి శక్తులైనా ముందుగా ఎంచుకునేది బ్రాహ్మణుల పట్ల ద్వేషం రగిలించడం. అది సఫలం అయితే అప్పుడు నెమ్మదిగా ఒక్కొక్క కులాన్ని ఎంచుకుంటూ ఉంటారు. కంచే ఐలయ్య అలాగే చేసేవాడు. ముందుగా బ్రాహ్మణ జాతిపై విషం కక్కాడు. మిగిలిన కులాలు బ్రాహ్మణులకు అండగా నిలబడలేదు. కొంతకాలం గడిచాక వైశ్యులను ఎంచుకున్నాడు. కోమటులు సామాజిక స్మగ్లర్లు అని ఒక నినాదం ఇచ్చాడు. మరికొంతకాలం గడిచింది. రెడ్డి కులస్తులపై దృష్టి పెట్టాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత వీడి ఉద్దేశ్యం మొత్తం హిందూ సమాజానికి అర్థం అవటం మొదలైంది. అందరూ ఏకమై కంచె ఐలయ్యకు వ్యతిరేకంగా వీధికెక్కారు. కంచె ఐలయ్య తన జోరు బాగా తగ్గించాడు.
బలుపు సత్యభామ కూడా హిందూ ఆధ్యాత్మిక వేత్త ముసుగులో ఇదే వ్యూహాన్ని ఎంచుకున్నట్లుగా కనబడుతోంది. బ్రాహ్మణులు శూద్రులను అణచివేశారు, శూద్రుల చెవులలో సీసం పోస్తూ ఉంటారు, ప్రవచనకారులు అబద్ధపు ప్రవచనాలు చెబుతున్నారు అంటూ బ్రాహ్మణులపై హిందూ సమాజంలో బలమైన వ్యతిరేకత పుట్టించే ప్రయత్నం విసుగు లేకుండా ఎప్పటికప్పుడు కొత్త ఉత్సాహంతో చేస్తూనే ఉంటుంది. ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ రాజకీయంగా బలపడటంతో ఇలా పవన్ కళ్యాణ్ బలపడుతూ ఉంటే తన సామాజిక వర్గంచే స్థాపింపబడి తన సామాజిక వర్గపు వ్యక్తి మాత్రమే ముఖ్యమంత్రి అయ్యేలా నడపబడుతున్న తెలుగుదేశం పార్టీ ఎక్కడ బలహీనం అవుతుందో అన్న భయంతో కాపుల అండదండలున్న జనసేన ప్రాబల్యాన్ని తగ్గించడానికి పవన్ కళ్యాణ్ను కూడా అప్పుడప్పుడు విమర్శిస్తూ వీడియోలు చేస్తుంది. కొద్ది రోజుల క్రితం తన ఛానల్లో ఒక వీడియోలో ఉప్పర్ అన్న మాటను అవమానించే విధంగా మాట్లాడటం వల్ల ఉప్పర్ కులస్తులు ఆగ్రహం వ్యక్తం చేయడం వల్ల మరొక వీడియోలో ఉప్పర్ కులస్తులకు క్షమార్పణలు చెప్పుకుంది. ఇలాంటి క్షమార్పణలు తను బ్రాహ్మణుల పట్ల ఎప్పుడూ చెప్పలేదు. ఉప్పర్ కులస్తులు ఆత్మాభిమానం, పౌరుషం, తెగింపు ఉన్నవారు. బ్రాహ్మణుల వలె అవమానాన్ని భరించే దద్దమ్మల వలె ఉండరు. సినీ నటుడు నాగార్జున కూడా ఒకప్పుడు తను నటించిన ఒక సినిమాలో ఉప్పర్ అన్న మాటను అవమానించే విధంగా వాడాడట. అయితే ఉప్పర్ పేరుతో ఒక కులం ఉందని డైలాగ్ వ్రాసిన రచయితకు కానీ డైలాగు చెప్పిన నాగార్జునకు కానీ తెలియదట. జరిగిన దానికి నాగార్జున ఉప్పర్ కులస్తులకు క్షమార్పణలు చెప్పుకున్నాడు. అలాగే ఈటీవీలో జబర్దస్త్ పేరుతో కామెడీ షో మొదలైన సుమారు ఏడాది తర్వాత ఒక ఎపిసోడ్లో ఉప్పర్ కులస్తులకు మనస్తాపం కలిగేలా ఏదో డైలాగ్ పెట్టారట. ఆ డైలాగ్ చెప్పిన నటుడిని ఒకరోజు ఎవరో పరిచయం లేని వాళ్ళు ఫోన్ చేసి ఎంతో వినయంగా గౌరవం, అభిమానం చూపుతూ మీకు పలానా సెంటర్లో పలానా చోట పలానా సమయంలో సన్మానం చేస్తున్నాము, మీరు కాదనకుండా తప్పక రావాలి అని అభిమానంతో అడిగితే సదరు నటుడు కాదనలేక వెళ్ళారట. తీరా వెళ్ళిన తర్వాత జరిగింది ఏమిటంటే, ఉప్పర్ కులస్తులను అవమానిస్తూ జబర్దస్త్లో నటించావు కదా, మేమేమిటో చూపిస్తామని అంటూ మూకుమ్మడిగా దాడి చేసి గాయపరిచారట. దానితో ఆ నటుడు కొద్ది రోజుల పాటు హాస్పిటల్లో ఉండవలసి వచ్చిందట. హిందూ సమాజంలో ఐక్యత రాకుండా ఉండడానికి కుల ద్వేషాన్ని ప్రేరేపించే శక్తులను హిందువులు గమనిస్తూ అప్రమత్తంగా ఉండాలి.
వీడియోకి వ్యూస్ పెంచుకుని తద్వారా డబ్బు సంపాదించుకోవడానికి ఎంత నీచానికైనా దిగజారే ఈ బొలుపు బామకు, అగ్రహారం రాఘవ, ఫైల్స్ దాస్ వంటి అనుచరులకు మరికొందరికి బ్రాహ్మణ ద్వేషం, శైవం పట్ల చిన్నచూపు, శంకరాచార్య పీఠాలపై అగౌరవం వంటివి పుష్కలంగా ఉన్నాయి. అంగాన్ని నొక్కటంలో సెక్సాలజిస్టులకు ఉన్నంత ప్రావీణ్యం, వేశ్యలకు ఉన్నంత అనుభవం బొలుపు బామకు ఉందో లేదో తెలియదు. కానీ ప్రమాదకరమైన జాతి వ్యతిరేక శక్తులను నొక్కి, గిల్లి, ప్రేరేపించి హిందూ సమాజానికి కీడు చేసే తెలివైతే మాత్రం ఉంది. వీళ్ళ నిజ నిజస్వరూపం గురించి అవగాహన కలుగజేసి వీళ్ళ మాయలో ఎవరు పడకుండా చూసుకోవటం హిందూ సమాజానికి చాలా అవసరం. జాగో హిందూ జాగో, భారత్ మాతాకి జై.